సీనియర్ జర్నలిస్ట్ రజత్ శర్మ తిరిగి బ్యాలెట్ పేపర్ తిరోగమనం అనే శీర్షికన ఒక సంపాదకీయం రాశారు. ఆయన ఆలోచనలు ఏంటి అనేది ఒకసారి పరిశీలిద్దాం. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలకు అమర్చే VVPAT, voter verifiable paper audit trail స్లిప్పులు ఏవైతే ఉంటాయో వాటిని 100% లెక్కించడం కుదరదని సుప్రీంకోర్టు ఇటీవల స్పష్టం చేసింది. ఆ స్లిప్పులను ఓటర్లు సరిచూసుకోవడానికి ఇచ్చేవని, వాటిని 100% లెక్కించడం కుదరదని జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాలతో కూడిన ధర్మాసనం స్పష్టం చేసింది. అలాగే ఈవీఎంల స్థానే బ్యాలెట్ పద్ధతిలో ఓటింగ్ జరిపించాలన్న అభ్యర్థనను కూడా సాధ్యమయ్యేది కాదు అని స్పష్టం చేసింది. ప్రస్తుతం అమల్లో ఉన్న ఈవీఎంలకు వ్యతిరేకంగా స్థిరమైన ఆధారాలు చూపితే తప్ప ఆ విధానాన్ని మార్చే అవకాశం లేదని కోర్టు తెలిపింది. ఈవీఎంలపై పదే పదే అనుమానాలను వ్యక్తం చేయడాన్ని తప్పుపట్టింది. ఈ యంత్రాల్లో పార్టీల గుర్తులను లోడింగ్ చేసే యూనిట్లను సీల్ చేయాలని ఎన్నికల సంఘానికి కోర్టు ఆదేశించింది. ఎన్నికల ఫలితాలు వెలువడిన అనంతరం 45 రోజుల పాటు స్ట్రాంగ్ రూమ్లలో ఈవీఎంలను భద్రపరచాలని, ఫలితాల పట్ల అభ్యర్థులకు సందేహాలు ఉన్నప్పుడు వాటి నివృత్తి కోసం వారు కోరినప్పుడు ఈవీఎంలను పరిశీలించే వీలు కల్పించాలని సూచించింది. రెండవ, మూడవ స్థానంలో వచ్చినటువంటి అభ్యర్థులు ఈవీఎంల తయారీదారులను మైక్రో కంట్రోలర్ చిప్లను తనిఖీ చేయమని కోరవచ్చునని, ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలోని ఒక్కో అసెంబ్లీ సెగ్మెంట్లో 5% చిప్స్ని మాత్రమే చెక్ చేయాలని కోరేందుకు వీలుందని పేర్కొంది. ఫలితాలు వెల్లడైన 7 రోజుల్లోగానే క్రాస్ చెక్ కోసం అభ్యర్థనలు చేసుకునే వీలుందని వివరించింది. తనిఖీలకయ్యే ఖర్చును అభ్యర్థులే భరించాలని, ఒకవేళ లోపాలున్నట్లు నిర్ధారణ అయితే, అంటే ఈవీఎంలలో లోపాలుంటే అభ్యర్థులు కట్టినటువంటి సొమ్మును వెనక్కు ఇవ్వాలని కోర్టు ఆదేశించింది. ఎందుకంటే ఒకవేళ అలాంటి అభ్యర్థన కనుక చేస్తే ఆ ఖర్చును కూడా వారే భరించాలని చెప్పింది కనుక కోర్టు. బ్యాలెట్ పేపర్ పద్ధతి అమల్లో ఉన్నప్పుడు బ్యాలెట్ పెట్టెలను అపహరించడంపై తరచూ ఫిర్యాదులు వచ్చేవి. మన దేశంలో సుమారుగా 97 కోట్ల ఓటర్ల సంఖ్య, అత్యధిక సంఖ్యలో అభ్యర్థులు, ఎక్కువ సంఖ్యలో పోలింగ్ బూతులు, ఇలాంటి అంశాలను దృష్టిలో ఉంచుకుని చూస్తే ఇప్పుడున్న ఈవీఎంల విధానమే సరైనదని, దీనిని తొలగించి తిరిగి బ్యాలెట్ పేపర్ విధానాన్ని ప్రవేశపెడితే సంస్కరణలను వెనక్కు తీసుకున్నట్లుగా అర్థమవుతుందని కోర్టు పేర్కొంది. ఈవీఎంలు అంత నిఖార్సైనవి అయితే 11 మాసాల క్రితం వీటిపై ఎన్నికల సంఘం అఖిలపక్ష సమావేశాన్ని ఎందుకు ఏర్పాటు చేసిందని కాంగ్రెస్ అధికార ప్రతినిధి సుప్రియా శ్రీనాథే ప్రశ్నించారు. ఈవీఎంలకు వ్యతిరేకంగా తమ పార్టీ తరపున ప్రచారోద్యమాన్ని కొనసాగిస్తామని సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ తెలియజేశారు. ఈవీఎంలపై సర్వోన్నత న్యాయస్థానం తీర్పు ఏదైతే ఉందో అది ప్రజాస్వామ్య విలువల విజయం. నేను 47 సంవత్సరాల నుంచి ఎన్నికల ప్రక్రియను పరిశీలిస్తూ ఉన్నాను.
పోలింగ్ బూత్లను గూండాలు ఆక్రమించుకున్నారన్న ఆరోపణలు తరచూ వచ్చేవి. పోలింగ్ కేంద్రాల వద్ద బాంబు దాడులు, పోలీసు కాల్పులు జరిగేవి. నేను తొలిసారి విలేఖరిగా బాధ్యతలు చేపట్టినప్పుడు పోలింగ్ కేంద్రాలను గూండాలు ఆక్రమించినట్లు వార్తలొచ్చాయి. పోలింగ్ కేంద్రాల ఆక్రమణ అంటే నేటి తరం యువ ఓటర్లకు తెలియకపోవచ్చు. పోలింగ్ అధికారుల చేతుల్లోంచి బ్యాలెట్ పత్రాలను లాక్కోవడం, తమకు ఇష్టమైన గుర్తుపైన స్టాంపు వేయడం చేసేవారు. తమ పని అయిన తర్వాత బ్యాలెట్ పత్రాలను పెట్టెలలో ఉంచి సీలు వేయమని పోలింగ్ అధికారులను హెచ్చరించడం జరుగుతుండేది. ఎన్నికలలో బాహుబలిల ప్రవేశానికి ఆ విధానం అవకాశం కల్పించింది. ఈవీఎంలు వచ్చిన తర్వాత బూత్లను ఆక్రమించడం ఆగిపోయింది. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడే ఈవీఎంలను ప్రవేశపెట్టారు. అయితే వీటిపై ఆరోపణలు నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాతనే వస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ తరచుగా ఈ ఓటింగ్ యంత్రాలపై ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ప్రశాంత్ భూషణ్, కపిల్ సిబాల్ వంటి సుప్రసిద్ధ న్యాయవాదులు కోర్టుల్లో వీటిపై అభ్యంతరాలను లేవనెత్తుతున్నారు. మన ఎన్నికల ప్రక్రియను ఈ యంత్రాలు ఎంత సురక్షితం చేస్తున్నాయో తెలిసినప్పటికీ ఆరోపణలు చేస్తూ ఉండటం విచారకరం. ఈవీఎంలు, వీవీప్యాట్ల వినియోగానికి సంబంధించి అన్ని అంశాలను పరిగణలోకి తీసుకున్న తరువాతే అవి సురక్షితమైనవి అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు తీర్పు మన ఎన్నికల విధానంపై ఓటర్ల నమ్మకాన్ని మరింత బలోపేతం చేసింది. అందుకే ఈ తీర్పు వెలువడిన రోజును ప్రధానమంత్రి మోదీ విజయ్ దివస్గా అభివర్ణించారు అని రజత్ శర్మ తన యొక్క సంపాదకీయంలో ఒపీనియన్ని వెల్లడి చేశారు. మరి మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.